Hello guys, welcome to Akash Creative YouTube channel. నేను మీ ఆకాష్ని. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. చాలా రోజులైంది వీడియో చేసి. చాలా మంది నోటిఫికేషన్ ఎప్పుడన్నా ఎప్పుడన్నా అని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. మనం నోటిఫికేషన్ అనేది మనకి కొద్దిగా లేట్ అవుతుంది కారణంతో ఇన్ని రోజులు వీడియో చేయలేదు. ఇప్పుడు కొత్త సమాచారంతో అసలు నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుందనే పక్కా సమాచారంతో ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అసలుకి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ఎలా కంటిన్యూ అవుతుంది, దాని ప్రాసెస్ ఏంటి, దాని విధి విధానాలు ఏమిటంటే అనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఏమైనా డౌట్లు ఉంటే కింద telegram లింక్ ఉంటుంది, దాంట్లో జాయిన్ అవ్వండి. ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నట్టయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం కొత్తగా రాబోయే తెలంగాణ పోలీస్ నోటిఫికేషన్ గురించి అసలు పోస్టులు ఎన్ని రాబోతున్నాయి, ఏజ్ ఎంత ఉంటుంది, ప్రిలిమ్స్ ఎలా ఉంటుంది, ఈవెంట్స్ ఎలా ఉండబోతున్నాయి, మెయిన్స్లో ఎలా ఉండబోతుంది అనే దాన్ని పూర్తి సమాచారం 2018 నోటిఫికేషన్కి 2022 నోటిఫికేషన్కి చాలా క్లియర్గా చూద్దాం. ఇప్పుడు అసలు మనకి ముందుగా పోస్టులు అనేవి 12,500 నుంచి ఎబో, అంటే 13,000 దాకా రావచ్చు, 14,000 రావచ్చు, ఎన్నైనా రావచ్చు. ఇందులో ఇంకా లాస్ట్ టైం మనం చూసినప్పుడు టీజీఎస్పీ పోస్టులను, ఎస్పీఎఫ్, ఎస్ఆర్సిపిఎల్ పోస్టులను ఇంకా కలపలేదు, దాంట్లో ఫైర్ కలపలేదు. తర్వాత ఇంకా చాలా ఉంటాయి, ఎక్సైజ్ అని, ట్రాన్స్పోర్ట్ అని, ఇవన్నీ కూడా కానిస్టేబుల్ కలిపితే దాదాపుగా నియర్లీ 14,000 దాకా కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే ఎస్ఐ పోస్టులు అనేవి 500 నుంచి 700 మధ్యలో వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. నోటిఫికేషన్ అనేది ఊరికే ఆలోచించి మనం మానసికంగా ఇబ్బంది పడే చేయొద్దు. అన్న మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎలా తెలుస్తున్నాయి అని మీరు అడగొచ్చు. 2 సంవత్సరాలు 2 ప్రభుత్వాల మీద ఫైట్ చేసిన వ్యక్తిగా మనం అలాగే బోర్డు చైర్మన్ని కూడా కొన్ని మీటింగ్లలో కూర్చోబెట్టి ఎదురెదురుగా మాట్లాడినాం. చాలామంది బోర్డులో తెలిసిన అధికారులు కానీ, పోలీస్ డీజీపీ ఆఫీస్లో పనిచేసిన ఫ్రెండ్స్ ద్వారా కూడా చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆ చిన్న ఇన్ఫర్మేషన్ మీకు చెప్పడం జరుగుతుంది. అంతే తప్ప మేము చెప్పింది 100% యాక్యురసీ కావాలనే లేదు. చాలా వరకు యాక్యురసీగా సక్సెస్ అయ్యాయి. కానీ 1, 2 అనేది ఎలక్షన్ డిపార్ట్మెంట్ వల్లనో లేదా ఎలక్షన్ వల్లనో లేదా కొద్దిగా ప్రభుత్వం వల్లనో కొద్దిగా పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంటుంది. అవన్నీ కూడా మీరు గమనించగలరు. ప్రభుత్వానికి విద్యార్థులకు మధ్య జరుగుతున్న అన్యాయాన్ని మనకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించగలిగే వ్యక్తులు మాత్రమే గమనించగలరు. అలాగే చాలా మంది అడుగుతున్నది ఏమిటంటే అసలు ఏజ్ ఎంత ఇస్తారు, గత 2 నోటిఫికేషన్లలో ఏజ్ ఎంత వరకు ఇవ్వగలిగారు, ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్లో ఏజ్ ఎంత రాబోతుంది అనేది చాలా క్లియర్ కట్గా మీకు పక్కన ఇప్పుడు డిస్ప్లే మీద ప్లే అవుతుంది. మీరు చాలా క్లియర్గా చూడండి. చాలా క్లియర్గా కూడా దీంట్లో రాసి పెట్టి మీకు డిస్ప్లేలో ప్లే చేయడం జరుగుతుంది. మీరు ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కావాలంటే స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. నేను ఒకసారి బోర్డు మీద కూడా ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. పీసీకి ఏజ్ జనరల్ వాళ్ళకి 18 నుంచి 29 సంవత్సరాల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 18 నుంచి 34 సంవత్సరాల వరకు రాబోయే నోటిఫికేషన్లో ఏజ్ ఇవ్వడం జరుగుతుంది.
జనరల్ వాళ్ళకి 18 నుంచి 29 సంవత్సరాలు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి 18 నుంచి 34 సంవత్సరాలు ఇవ్వడం జరుగుతుంది. కానీ మనం 35 సంవత్సరాలు ఇవ్వాలని ప్రభుత్వానికి ప్రతి దగ్గర, నేను వెళ్ళిన ప్రతి దగ్గర ప్రశ్నించడం జరుగుతుంది, రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. 35 సంవత్సరాలు బరాబరిగా ఇవ్వాల్సిందే. అలాగే ప్రిలిమ్స్ ఫస్ట్ పోస్టులు ఏంటని మనం తెలుసుకున్నాం, తర్వాత ఏజీ, తర్వాత ప్రిలిమ్స్. 2018లో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 60 మార్కులు, అంటే 200 మార్కులకి 60 మార్కులు వస్తే క్వాలిఫై అయ్యారు. తర్వాత ఓబీసీ అంటే బీసీలలో ఉన్న అందరికీ కూడా 70 మార్కులు వస్తే క్వాలిఫై అయ్యారు. అదే జనరల్ వాళ్ళకి 80 మార్కులు, 200 మార్కులకి 80 మార్కులు వస్తే ప్రిలిమ్స్ అనేది గట్టెక్కుతాము. అలాగే 2022లో నెగిటివ్ మార్కింగ్ అనే సిస్టాన్ని తీసుకురావడం జరిగింది. 200 మార్కులకి అందరికీ కూడా స్టార్టింగ్లో అందరికీ కూడా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్ అయిపోయేంత వరకు కూడా 60 మార్కులు వస్తే ప్రతి ఒక్కరు కూడా క్వాలిఫై అనే విధానాన్ని తీసుకురావడం జరిగింది. నెగిటివ్ మార్కింగ్లో 1/5, 5 ప్రశ్నలు తప్పు అయితే ఒక మార్కు కట్ చేయడం జరిగింది లాస్ట్ టైము. అప్పటి తర్వాత ఏం జరిగిందంటే కొన్ని కారణాల వల్ల 40 మార్కులు, 50 మార్కులు, 60 మార్కులు అనేది తీసుకురావడం జరిగింది అనమాట. అలాగే ఈవెంట్స్ 2018లో 5 ఈవెంట్స్ ఉన్నాయి. ఆ 5 ఈవెంట్స్ ఏంటంటే 800 meters, 100 meters, long jump, shot put, high jump. ఈ 5 రకాల ఈవెంట్స్ అనేవి తీసుకురావడం జరిగింది. 5 రకాలకు కూడా 5 20 మార్కులు 100 మార్క్స్ పెట్టడం జరిగింది. అందులో బెస్ట్ ఆఫ్ 3 అనే అందులో 3 క్వాలిఫై అయితే సివిల్ కానిస్టేబుల్కి అవకాశం దక్కింది. 5కి 5 క్వాలిఫై అయితే అన్నిటికీ కూడా క్వాలిఫై అయ్యారు. దాని తర్వాత 2022లో కొత్త సిస్టమ్ తీసుకురావడం జరిగింది. అప్పుడు 3 ఈవెంట్స్ మాత్రమే పెట్టారు. 1600 మీటర్లు, లాంగ్ జంప్, షార్ట్ పుట్ మాత్రమే పెట్టడం జరిగింది. లాంగ్ జంప్కి ఒక్కదానికే మార్క్స్ పెట్టారు. తర్వాత 1600 మీటర్లకు మాత్రమే మార్క్స్ పెట్టడం జరిగింది. లాంగ్ జంప్కి షార్ట్ పుట్కి మాత్రం ఓన్లీ క్వాలిఫైయింగ్ మాత్రమే పెట్టారు. ఈ 3 ఖచ్చితంగా క్వాలిఫై అయితేనే మెయిన్స్కి అర్హత సాధించేటట్టుగా లాస్ట్ టైం 2022 నోటిఫికేషన్లో తీసుకోవడం జరిగింది. అంటే 2018కి 2022కి ఈ విధమైన డిఫరెన్స్ అన్నిటికి కూడా మేము ముందు కళ్ళ కట్టినట్టు తీసుకోవడం అనేది జరిగింది అనమాట. తర్వాత మెయిన్స్లో 200 మార్క్స్కి పెట్టడం జరుగుతుంది. లాస్ట్ టైం 2022, 2018లో కానీ 2022లో కానీ మెయిన్స్కి ఎలాంటి నెగిటివ్ మార్కింగ్ లేదు. అత్యధిక మార్కులు ఎవరైతే సాధిస్తారో వాళ్ళకి fire constable, civil constable, excise constable డిపార్ట్మెంట్లలో marks చూడటం జరిగింది. తర్వాత మిగిలిన ఏఆర్ కానిస్టేబుల్ కానీ, ఎస్పీఎఫ్ కానిస్టేబుల్ కానీ, ఎస్ఆర్సిపిఎల్ కానిస్టేబుల్ కానీ, టీజీఎస్పీ కానిస్టేబుల్లలో ఈవెంట్స్లో వచ్చిన మార్క్స్ని అలానే ఉంచుతూ 100కి ఇప్పుడు సపోజ్ 200 మార్క్స్కి గనక 110 మార్క్స్ మనం మెయిన్స్లో సాధించినట్లయితే దీన్ని బై 2 చేసేవాళ్ళు, అంటే 55 మార్క్స్ వచ్చినట్టు. అది అలాగే ఈవెంట్స్లో ఒక 70 మార్కులు వచ్చాయనుకోండి, ఈ 70 ప్లస్ 55 కలిపి 125 మార్కులు చేసి ఇప్పుడు మనం చెప్పిన ఏఆర్ కానిస్టేబుల్ కానీ, ఎస్పీఎఫ్ కానీ, ఎస్ఆర్సిపిఎల్ కానీ, తర్వాత టీజీఎస్పి జాబులకు కానీ ఈ విధమైన మార్కుల ద్వారా రిజర్వేషన్ కేటగిరీలో మనకు అవకాశం వచ్చినట్టయితే మనం జాబ్ పొందే అవకాశం ఉంది. ఇది ఓవరాల్ ప్రాసెస్. ఈ విధంగా 2018కి 2022కి ఈ విధంగా ఉంది. దీనిని బట్టి మనం ఏమర్థమవుతుందంటే ప్రతి ఇయర్ కాంపిటీషన్ అనేది విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి మనం నోటిఫికేషన్ గురించి ఆలోచించడం తగ్గించి ప్రిపరేషన్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయవలసిందిగా నా యొక్క తోటి మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ప్రతి చిన్న విషయానికి కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారని నాకు తెలుసు. ఎందుకంటే దిల్సుఖ్ నగర్లో పడ్డ కష్టాలు నాకు తెలుసు. అందుకని నేను ప్రతి దగ్గర కూడా దిల్సుఖ్ నగర్లో కానిస్టేబుల్ అభ్యర్థులు ఎంత కష్టపడుతున్నారో నేను ప్రతి చోట కూడా నాకు అవకాశం దొరికిన ప్రతి చోట కూడా మాట్లాడటం జరుగుతుంది. అది మీరు అందరూ చూస్తున్నారు. ఇంకా మీ అందరికీ కోసం కూడా మేము ఒక టీంని ఏర్పాటు చేసి ఆకాష్ క్రియేటివ్ అనే యాప్ని తీసుకురావడం జరిగింది. అది ఎంత సక్సెస్ అయిందో మీ అందరికీ తెలుసు. 10 రూపాయలకి, 50 రూపాయలకి, 20 రూపాయలకి మాత్రమే మీ అందరికీ కూడా గన్ షాట్గా కరెంట్ అఫైర్స్ అందిస్తున్నాం. మా వంతు ఎంత హెల్ప్ అయితే అంతవరకు దాదాపు ఇప్పటికి 200 మంది విద్యార్థులకు కూడా బుక్స్ అనేది డొనేట్ చేయడం జరిగింది. చూడబోతుంది అసలు నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుంది, అసలు ఎందుకు లేట్ అవుతుంది అన్న చాలా మంది అడుగుతున్నారు. దీనికి ప్రధాన కారణం ఎలక్షన్స్, అలాగే ఎస్సీ రిజర్వేషన్, తర్వాత బీసీ రిజర్వేషన్ అని ఈ రెండు రిజర్వేషన్లు యొక్క బయట సమస్యల వల్ల, అలాగే ఎలక్షన్ సమస్యల వల్ల, జాబ్ క్యాలెండర్ సరిగ్గా అమలు చేయకపోవడం వల్ల మనకి ఈ అవస్థలు అనేది ఏర్పడది. అసలు నోటిఫికేషన్ మనకున్న సమాచారం ప్రకారం ఎప్పుడు రాబోతుంది? యాక్చువల్గా మాకు గతంలో మేము తిరిగిన ప్రజాప్రతినిధుల దగ్గర తిరిగినప్పుడు మాకున్న కొద్ది సమాచారం ప్రకారం డిసెంబర్ 9 అంటే ఆఫ్టర్ అనుకున్న టయానికి మన local body elections, Jubilee Hills elections ఈ రెండు కూడా కంప్లీట్ అయినట్లయితే లోకల్ బాడీ ఎలక్షన్స్ మరియు మన జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ ఈ రెండు కూడా కంప్లీట్ అయిన తర్వాత డిసెంబర్ 9లో పోలీస్ నోటిఫికేషన్ మొట్టమొదటి తెలంగాణలో రావడానికి అవకాశం ఉన్న నోటిఫికేషన్లు పోలీస్ నోటిఫికేషన్, విద్యుత్ శాఖ నోటిఫికేషన్లు ఈ రెండు కూడా రావాల్సినవి, తక్షణమే రావాలి. కాబట్టి ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ అనేవి వాయిదా పడి పోస్ట్ పోన్ అయినాయి కాబట్టి అది నోటిఫికేషన్ అనేది 2026 ఏప్రిల్కి జంప్ అయ్యే అవకాశం ఉన్నది. 2026 ఏప్రిల్ లోపు 100కి 100% పోలీస్ నోటిఫికేషన్ వస్తుంది. రాకపోతే తెలంగాణలో మరో ప్రళయం రాబోతుంది. ప్రళయం వస్తుంది అనమాట తెలంగాణలో. 2026 ఏప్రిల్ లోపు 100కి 1000% కన్ఫామ్గా నోటిఫికేషన్ వస్తుంది. దీనిని ఎవరు మార్చలేరు. ఎందుకంటే ఏజ్ ఫ్యాక్టర్తో కూడుకున్నది. ఆల్రెడీ ఈ సమస్య అనేది తీవ్రం అవుతుంది. కాబట్టి నోటిఫికేషన్ అనేది 2026 ఏప్రిల్ లోపు ఏ క్షణమైనా వచ్చే అవకాశం ఉంది. ఇది ఉత్తత్తగా చెప్తున్న మాటలు కాదు, 100% యాక్యురసీ మాటలు. గతంలో చెప్పిన చాలా విషయాలు కూడా కరెక్ట్ అయ్యాయి. ఎందుకంటే యాక్చువల్గా డిసెంబర్ 9 వస్తుందని మేము అందరం ఎక్స్పెక్ట్ చేసినాం. అది కూడా ఒక ప్రెస్ మీట్ ద్వారా వస్తుందేమో అనేది ఎక్స్పెక్ట్ చేసినాం. బట్ లోకల్ బాడీ ఎలక్షన్స్ అనేవి కొన్ని పోస్ట్ పోన్ వల్ల ఈ విధంగా రాబోతుంది. లేటు కారణం కూడా ఎలక్షన్స్ మీకు చెప్పినాము. అలాగే జీవో నెంబర్ 46 గురించి అసలుకి ఇది ఉంటుందా లేదా అనేది టీజీఎస్పి నుంచి జీవో నెంబర్ 46 మొత్తాన్ని తీసేయరు. అసలు ఆ జీవో నెంబర్ 46 అనేది తొలగించడం కుదరదు. ఆ జీవో నెంబర్ 46లో నుంచి ఈ టీజీఎస్పి అనే ఒక్క దానిని రిమూవ్ చేస్తారు, ఒకదాన్ని పక్కకు తీస్తారు. తీసేసి స్టేట్ వైడ్ క్యాడర్గా పెట్టే అవకాశం ఉంటుంది. దీని గురించి నిన్న మనం ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఒకసారి ఆ వీడియోను కూడా మన telegram పోస్ట్ చేయడం జరుగుతుంది. వీలైతే ఈ ముక్క చిన్న లాస్ట్లో ఒక క్లిప్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మనం చేసిన ప్రయత్నాలన్నీ కూడా ఇప్పటివరకు సక్సెస్ అయ్యాయి. ఎట్టి పరిస్థితుల్లో గ్రామీణ ప్రాంత విద్యార్థులకు అన్యాయం జరగవద్దు, తక్షణమే పోలీస్ నోటిఫికేషన్ ఇవ్వాలని మనం చాలా ప్రయత్నాలన్నీ చేసాం. అవన్నీ కూడా సఫలీకృతం అయ్యాయి. కంపల్సరీగా మనం భారీ నోటిఫికేషన్ సాధించాలి. ఎట్టి పరిస్థితుల్లో 15,000 పోస్టులకు ఒక్క పోస్ట్ కూడా తగ్గినా కూడా మనకి చాలా కాంపిటీషన్ ఉంది కాబట్టి ఇబ్బంది అవుతుంది. ఆల్ the best guys, అందరూ మంచిగా చదువుకోండి, ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకండి. చిన్న చిన్న ఏమన్నా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురండి. మంచిగా చదువుకోండి. All the best.
ఆలస్యమైంది, కానీ పోలీస్ శాఖలో, దాంతోపాటు ఎలక్ట్రిసిటీ, ఇతర శాఖలలో కూడా ఆల్రెడీ ఫైనాన్స్ క్లియరెన్స్ అయి తొందరలో కొన్ని నోటిఫికేషన్స్ని కూడా ప్రభుత్వము విడుదల చేస్తుంది. జియో 46 సమస్య గతంలో కూడా అనేక సందర్భాల్లో చెప్పడం, 100% నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్స్లో ఏవైతే జియోలు ఉన్నాయో, ఏవైతే